హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubiprincess's kitchen. Voice over ఇచ్చి చాలా రోజులు అయిందండి. హెల్త్ బాగోక నేను వీడియోస్ అసలు సరిగా పెట్టలేదండి. ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. ఇలాగ వంకాయ ముక్కలు మనం గుండ్రంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పెద్ద సైజు వంకాయలను తీసుకున్నా పర్లేదు. తర్వాత ఉప్పు, కారం, పసుపు, శనగపిండి ఇలా మిక్స్ చేసుకుని ఈ మిశ్రమంతా వంకాయ ముక్కలకి పట్టించాలండి. అంటే మనం డీప్ ఫ్రై చేయకుండా మనం ఈ వంకాయ ముక్కలు ఫ్రై చేసుకుంటే చాలా క్రంచీగా కూడా ఉంటాయండి. తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ఈ వంకాయ ముక్కలు ఒక్కొక్కటిగా ఇలాగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత వేరొక పక్క అలాగా రెండు మూడు సార్లు మనం ఈ వంకాయ ముక్కల్ని టర్న్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి క్రిస్పీగా మనకి ఫ్రై అవుతాయండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదు. చాలామంది వంకాయలు ఇలా ఫ్రై చేసినప్పుడు మెత్తగా అయిపోతాయి. ఇవైతే మెత్తగా అవ్వండి, చాలా క్రంచీగా బాగుంటాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఉప్మా రవ్వ పైన ఇలా చల్లుకుని మన ప్లేట్లో తీసుకుంటే చూడండి సౌండ్ మనకి క్రంచీగా ఎంత బాగా వస్తుందో. ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, మర్చిపోకండి. Thank you for watching.